బొకే ఉంది.
సార్, 3 చోట్ల మనకి శిక్షణా కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఉపాధిగా మహిళలకి వసుధ ఫౌండేషన్ 420 మందికి శిక్షణ చేశారు.
వసుధ ఫౌండేషన్ 420 మందికి శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఆరుగురికి మనం కుట్టు మిషన్లు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో వసుధ ఫౌండేషన్ సర్వోదయ మండలి తరఫున 3 మిషన్లు, అలాగే మానవతా సంస్థ తరఫున మరి ముగ్గురు స్పాన్సర్ చేయడం జరిగింది. అందులో సర్వోదయ మండలి కొత్తపల్లి కోదండరామరాజు గారు అని చెప్పేసి వారు ఒక మిషను, చింతలపాటి రామకృష్ణరావు గారు వారు ఒక మిషను, సాగి వెంకట కృష్ణరావు గారు వారు ఒక మిషన్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు 6 మిషన్లు మానవతా సంస్థ అలాగే వసుధ ఫౌండేషన్ సర్వోదయ మండలి ఆధ్వర్యంలో ఈ రోజు మరి ఇక్కడ స్వాతంత్ర దినోత్సవ వేడుకల ముగింపు సందర్భంగా మరి క్విట్ ఇండియా స్తూపం స్మృతివనంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో ఇక్కడ మీ చేతుల మీదుగా మిషన్లు అందించడం జరుగుతుంది. మరి ఈ స్పాన్సర్ చేసినటువంటి మానవతల్ని అభినందించవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు క్విట్ ఇండియా స్తూపం వద్ద స్వతంత్ర దినోత్సవ వేడుకల ముగింపు సందర్భంగా 420 మందికి వసుధ ఫౌండేషన్ వారు శిక్షణ ఇచ్చి కుట్టు మిషన్లో ఎలా కుట్టాలి అని ట్రైనింగ్ ఇచ్చి వసుధ ఫౌండేషన్ వారు 3 మిషన్లు, మానవతా వారు 3 మిషన్లు ఈరోజు వారికి ఇవ్వడం జరుగుతుంది. దీనివలన వారికి ఉపాధి కలిగే అవకాశాన్ని కలిగించారు. ఒక మహిళ ఉపాధి కలిగించినట్లయితే ఆ మహిళ ఆ కుటుంబాన్ని చక్కగా చూసుకునే అవకాశం వస్తుంది. అటువంటి అవకాశాన్ని కల్పించిన వసుధ ఫౌండేషన్ మానవతావాద వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.
భీమవరం తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో క్విట్ ఇండియా అమరవీరుల స్తూపం వద్ద స్మృతివనం నందు ఈరోజు మానవతా సంస్థ అలాగే సర్వోదయ మండలి వసుధ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేసి మరి ఏదైతే కుట్టు మిషన్లో ఈ స్వయంగా వాళ్ళు 420 మందికి ట్రైనింగ్ ఇవ్వడం, వాళ్ళకి ఇక్కడ ఒక ఆరుగురికి ఎంపిక చేసి వాళ్ళ లబ్ధిదారులకు 6 కుట్టు మిషన్లు అందించే కార్యక్రమం మానవతా సంస్థ అలాగే ప్రసాద్ రాజు గారు సర్వోదయ మండలి తరఫున ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా వీరు స్పాన్సర్ చేసినటువంటి వారు కొత్తపల్లి కోదండ రామరాజు గారు, అలాగే చింతలపాటి రామకృష్ణరాజు గారు, సాగి వెంకట సాగి వెంకటకృష్ణరాజు గారు, చింతలపాటి రామకృష్ణరాజు గారు, కొత్తపల్లి కోదండరామరాజు గారు వారు 3 మిషన్లు అందజేయగా, మరి సర్వోదయ మండలి తరపున వసుధ ఫౌండేషన్ వారు వారికి 3 మిషన్లు అందజేయడం జరిగింది. ఈ మిషన్లన్నీ కూడా స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు పులపర్తి రామాంజనేయులు అంజిబాబు గారి చేతుల మీదుగా అందించడం జరిగింది. మరి మానవతా సంస్థకు మరి ఈ స్పాన్సర్ చేసినటువంటి వారందరికీ, ముఖ్యంగా మానవతా సంస్థ సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహణ తరపున మా చైర్మన్ గారు వెంకటపతిరాజు గారి తరపున, అలాగే మా అధ్యక్షులు పూనా రామం గారు, అలాగే సెక్రటరీ వేమూరి రాంబాబు గారు, అలాగే కోశాధికారి బాబు గారు, అలాగే ప్రసాద్ గారు, వీళ్ళందరి తరపున కూడా సభ్యుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రాబోయే రోజుల్లో మానవతా సంస్థ తరపున మరికొన్ని కుట్టు మిషన్లు అందజేయడానికి మాకు సభ్యులు, దాతలు సిద్ధంగా ఉన్నారు. మరి ఇంకా ఈ ఉపాధి ఎవరైతే మహిళలు ఉపాధి చేసుకున్నారో వారందరూ ఎక్కువగా మేము అర్హులైన వారికి అందించడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ తహసీల్దార్ ఆఫీస్లో ఉన్నటువంటి
స్మృతివనం
స్మృతివనం ప్రదేశంలో చాలామంది విద్యార్థులు మానవతా దృక్పథ, మానవతా సంస్థ, వసుధ ఫౌండేషను, తర్వాత ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి ఉపాధ్యాయుల సహకారంతో ఈ సంస్థని ఇవాళ ఈ విద్యార్థులకు సహకరించాలనే దృక్పథంతో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మరి చాలా బాగా జరిగింది ఈ కార్యక్రమం.
మానవతా దృక్పథంతో ప్రభుత్వం అందించలేనటువంటి అనాథలకి, వృద్ధులకి, వికలాంగులకి మానవతా దృక్పథంతో సేవ చేస్తున్నటువంటి భీమవరం మానవతా శాఖ ఆధ్వర్యంలో కొన్ని కుటుంబాలను పోషించుకోవడానికి అవకాశం కల్పించి మరి వసుధ ఫౌండేషను మానవతా శాఖ ఆధ్వర్యంలో ఈరోజు 6 కుట్టు మిషన్లు అందజేయడం జరుగుతుంది. మరి ఆయన ప్రతాపరాజు గారు చారిటబుల్ ట్రస్ట్ మన విశాఖ కోడేరు ఆధ్వర్యంలో శిక్షణా కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి శిక్షణ ఇచ్చినటువంటి వారికి, శిక్షణ పొందిన వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు.
ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అన్న ఇలాంటి సిద్ధాంతాల మీద ఆధారపడి మానవతా సంస్థ ఏదో ఒక సందర్భాన్ని పురస్కరించుకుని సామాజిక సేవ ఎంతవరకు చేయగలిగితే అంతవరకు మన వంతుగా మనం ప్రయత్నం చేద్దామనే ఉద్దేశంతో ఇవాళ ఈ అమరవీరుల స్మృతివనంలో ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాన్ని కూడా పురస్కరించుకుని సమాజంలో ఒంటరి మహిళలు, పేద మహిళలు వాళ్ళంతట వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడడానికి వీలుగా వాళ్ళ ఆర్థిక స్థితిగతులు మెరుగుపరుచుకునే విధంగా వాళ్ళు కుట్టు మిషన్లో ట్రైనింగ్ తీసుకుంటూ 1 ఇయర్ నుంచి వాళ్ళు దాంట్లో కొంచెం స్కిల్స్ సంపాదించిన వారిని ఐడెంటిఫై చేసి ఒక 6గురికి మానవతా సంస్థ తరఫున ముగ్గురికి, తర్వాత వసుధ ఫౌండేషన్ తరఫున ముగ్గురికి ఇవాళ ఇవ్వడం జరిగింది. మానవతా సంస్థ పిలుపునిచ్చిన వెంటనే స్పందించి ముందుకు వచ్చిన దాతలు మన చింతలపాటి రామకృష్ణరాజు గారు ఈయన, అలాగే సాగి వెంకటకృష్ణరాజు గారు, ఇలా కొత్తపల్లి కోదండ రామరాజు గారు, అలాగే డాక్టర్ దీప్తి మేడం గారు, వాళ్ళు నలుగురు ముందుకొచ్చి వాళ్ళు దీంట్లో ఇతోధికంగా వాళ్ళకి తోచింది ఆర్థిక సహాయం అందజేశారు. ఇలాంటి దాతలు మరింతమందికి ముందుకు వస్తారని ఆశిస్తూ, అలాగే వసుధ ఫౌండేషన్ నుంచి కూడా వాళ్ళు చాలా చాలా సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మీ అందరి తోడ్పాటుతోటి మరిన్ని కార్యక్రమాలు భవిష్యత్తులో చేయగలమని ఆశిస్తూ మాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
రోజున మానవతా స్వచ్ఛంద సాంఘిక సేవా సంస్థ ద్వారా మరి మహిళలకి, అలాగే వసుధ ఫౌండేషన్ సంస్థ వారు అనేక కార్యక్రమాలు గతంలో ఎన్నో చేస్తున్నారు. ఈ రోజున ఈ సందర్భంగా మరి మహిళలకి వారి ఉపాధి కోసం ఈ కుట్టు మిషన్లు అందజేయడం చాలా అభినందనీయం. మరి భీమవరపట్నంలో దాతలు కొదవలేదు. మరి వాళ్ళని ప్రోత్సహించేటువంటి విజ్ఞాన వేదిక లేదా మానవతా స్వచ్ఛంద సంస్థలు లాంటి వారు మరి దాతలను ప్రోత్సహించి ఇటు సమాజానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు నిర్వర్తించడం చాలా అభినందనీయం. ఇందులో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు ఈ నిర్వాహకులందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈవిడ చాలా శ్రమ తీసుకుని చాలా మందికి ఉపాధిగా కుట్టు శిక్షణలు ఏర్పాటు చేశారు.
చాలా మందికి
మానవత జిందాబాద్, మానవత జిందాబాద్, మానవత మానవత, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, భారత్ మాతాకి.
జోహార్ స్వాతంత్ర సమర యోధులకు, జోహార్ స్వాతంత్ర సమర యోధులకు.